హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం యాదాద్రి జిల్లా భువనగిరి పక్కన బస్వాపురం గ్రామంలో అమ్మకానికి ఉన్నటువంటి ఆవుల గురించి తెలుసుకుందాం. ఈ గ్రామంలో రైతు కరుణాకర్ దగ్గర మూడు హెచ్ఎఫ్ ఆవులు, రెండు జెర్సీ ఆవులు అమ్మకానికి ఉన్నాయి. హెచ్ఎఫ్ ఆవులు రోజుకి ఇరవై రెండు లీటర్ల వరకు పాలను ఇవ్వనున్నట్లుగా రైతు తెలపడం జరిగింది. ఈ మూడు ఆవులు కూడా రెండవ ఈత ఆవులు. కొనుగోలు చేసేందుకు ఆసక్తి గలవారు ఈ కింద ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వివరాలు వెల్లడిస్తామని ఆయన తెలియజేశారు. కొనుగోలు చేసేవారు తప్పనిసరిగా పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చునని రైతు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. ఆవును బట్టి ధర ఉంటుందని, ఇక్కడికి వచ్చి ఆవును చూసుకున్న తర్వాతే బేరమాడుకుని కొనుగోలు చేయవచ్చని ఆయన తెలియజేయడం జరిగింది. మా వీడియోలు నచ్చిన వారు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.